దేవునికి మహిమ కలుగును గాక. మనం ప్రభువును రక్షకుడని యేసు క్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. దేవుడు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవా దేవునికే నిత్యము మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములు ఆయనకే కలుగును గాక. మరి దేవుడు మా జీవితంలో ఒకటి కాదండి, రెండు కాదు, లెక్కకు మించిన మేలు దేవుడు మా జీవితంలో చేశారు. ఈరోజు నేను ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక వచనం గుర్తొచ్చింది. నా ప్రాణమా, నా అంతరంగంలో ఉన్న సమస్తమా, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు. నిజంగా నేను అనుకుంటాను, నాకు అనిపిస్తూ ఉంటుంది, ప్రభువా నన్ను మీరు ప్రేమించడానికి ఏదైనా ఒక కారణం ఉందా? నన్ను మీరు ఎంతగా నన్ను హెచ్చించడానికి, ఎంతగా ప్రేమించడానికి ఒక అర్హత ఉందా అని ప్రార్థన చేస్తుంటాను. నేను అనుకుంటాను, నా జీవితకాలం అంతా కూడా ఒక్క కారణం కూడా నేను చూపించలేను ప్రభుకి. ఎందుకంటే ఏ అర్హత లేదు గనక ఆయన నన్ను ప్రేమించారు. ఏ అర్హత లేనివాడిని గనక, ఎన్నిక లేనివాడిని గనక ఆయన నన్ను ప్రేమించారు. నిజంగా the greatest gift నా జీవితంలో ఏంటి అని అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. చెప్ప సఖ్యముగా ఆయన వరమును గురించి దేవునికి స్తోత్రము. Thanks to the Lord for the unspeakable gift అంటారు పౌలు గారు. నా జీవితంలో ఏదైనా గొప్ప గిఫ్ట్, అన్నిటికంటే ఉత్తమమైన గిఫ్ట్ ఏదైనా ఉందంటే ప్రభు వారిని నేను కలిగి ఉంటాం. ఆయన నేను సొంత రక్షకునిగా నేను కలిగి ఉంటాం. ఆయన నాలో ఉన్నారు, నాతో ఉన్నారు. పరిశుద్ధాత్మ వరమును దేవుడు అనుగ్రహించారు, ఆయన అభిషేకాన్ని ఇచ్చారు. That is the second greatest gift. అందుకే శ్రేష్టమైన ప్రతి ఈవి, సంపూర్ణమైన ప్రతి వరము కూడా జ్యోతిర్మయుడగు దేవుని నుండి మనకు వచ్చునని లేఖనాలు సెలవిస్తున్నాయి. కనుక నిజంగా అటు రీతిగా మొట్టమొదటి దేవుడు రక్షణ, ఆ తర్వాత అన్నిటికంటే ప్రాముఖ్యంగా నేను చెప్పవలసిన విషయం నా తల్లిదండ్రుల గురించి చెప్పాలి. దేవుడు నాకు భక్తి కలిగిన తల్లిదండ్రుల్ని, సేవ చేసే తల్లిదండ్రుల్ని దేవుడు నాకు అనుగ్రహించారు. నిజంగా వారి యొక్క సమర్పణ, వారి యొక్క రీతి చూసినట్లయితే నిజంగా నేను ఎంతో నేర్చుకోవాలి, మేమెంతో నేర్చుకోవాలి. వారి ప్రార్థనా జీవితం, వారి సమర్పణ జీవితం. మా నాన్నగారు ఉద్యోగం రిజైన్ చేసినప్పుడు ఎన్నో నిందలు ఎదుర్కొన్నాం, ఎన్నో బాధలు, కానీ దేవుడు కృప చూపించారు. అందరూ అన్నారు మా నాన్నగారిని నన్ను, నీవు మీ నాన్నగారు అడుక్కు తింటారన్నారు. బట్ దేవుడు ఎప్పుడు కూడా అడుక్కు తినివ్వలేదండి. అనేక కుటుంబాలకి ఇచ్చేటట్లుగానే, పోషించేటట్లుగానే దేవుడు చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే నా జీవితంలో ఒక ప్రాముఖ్యమైన సంగతి జరిగింది. అదేమిటంటే నా మ్యారేజ్. సుబుద్ధి గల భార్య దేవుడిచ్చే దానం అని లేఖనాలు సెలవిస్తున్నాయి. అయితే నిజంగా దేవుడు నాకు అర్హత లేదు, నాకు షునేమి గారిని సుబుద్ధి గల భార్య నేను చెప్పడానికి ఏమాత్రం అతిశయోక్తి లేదు, అంటే ఏమాత్రం డౌట్ లేదు. ఇంకా తన దేవుడు నాకు ఇచ్చా. అసలు మా వివాహం ఏర్పాటు ఎంత, మా వివాహ ఏర్పాటు నిజంగా దేవుని ప్రణాళికలో జరిగిందండి. మందేమో జూబ్లీహిల్స్, షునేమి గారు ఉండేదేమో గుత్తి. అయితే దేవుడు దర్శనంలో మా మామయ్య గారికి నన్ను చూపించారు, మా అత్తయ్య గారికి నన్ను చూపించారు. పెద్ద సేవ, గొప్ప సేవ, నాన్నగారిది కూడా ఘనమైన సేవ. అయితే వారు ముందు నుంచి సేవలో ఉన్నారు. దేవుడు బలంగా దేవుడు వారిని వాడుకుంటున్నారు. పెద్ద కుటుంబం. నేను అనుకున్నాను పెళ్లి చూపులప్పుడు, అంటే మరి అంత పెద్ద కుటుంబంలోంచి ఇక్కడికి వస్తుంది, మరి తను అడ్జస్ట్ అవ్వగలదా అనుకున్నాను. మా పెళ్లి చూపులప్పుడు ఒకటే అడిగాను, ప్రభు కొరకు పరిగెడదామా అని అడిగాను. పరిగెడదాం. కొన్నిసార్లు మన జీవితంలో కష్టాలు రావచ్చు. ఎందుకనంటే నీవు అద్భుత షేమరాజు గారితో అన్నా, మీ మమ్మీ డాడీ పైన, I mean మామయ్య గారు అత్తయ్య, అప్పుడు ఇంకా మామయ్య గారు అత్తయ్య గారు కాదు, తల్లిదండ్రుల మీద ఆధారపడదు, ఇరువురు తల్లిదండ్రుల పైన ఆధారపడదు. ఇద్దరం దేవుని వైపు చూస్తూ వెళ్ళిపోదాం. కొన్నిసార్లు తినటానికి కూడా తిండి ఉండకపోవచ్చేమో, ఎందుకంటే దేవుడు రిజైన్ చేయమన్నారు జాబ్. నేను జాబ్ చేసుకుంటే నేను సర్వీస్ నో డెవలపర్ కింద పనిచేయాలి. యాక్చువల్గా నా ఫ్రెండ్కి ఇప్పుడు 40 లక్షలు వస్తుంది, నాతో పాటు చేసిన కొలిక్ ఇక్కడే హైదరాబాద్లో. కనుక దేవుడు జాబ్ రిజైన్ చేయమంటారు, కనుక మనకు తినటానికి తిండి లేని పరిస్థితి కూడా రావచ్చు అని అంటే అద్భుత షునేమిరాజు గారు అన్నారు, అటువంటి పరిస్థితి దేవుడు రానివ్వరండి, ఒకవేళ వచ్చినా దేవునికి స్తోత్రమే, ఇద్దరం కలిసి దేవుని కొరకు పరిగెడదామన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. అయితే పిల్లరా, పెళ్లి చూపులకు ముందేమో అద్భుత షునేమిరాజు గారి ఆశ ఏమిటంటే పెళ్లి చేసుకోకూడదు, అలాగే ఉండిపోవాలా అని అనుకునేవారు. అయితే నేను ఏం అద్భుత షునేమిరాజు గారు నాతో ఏం మాట్లాడాలనుకున్నారో ఆ ప్రతి విషయం కూడా నేనే మాట్లాడేశానంట. చాలా సంతోషంగా మా పెళ్లి జరిగింది పిల్లరా. నేను అనుకునేవాడిని మన సంఘం అన్ని బ్రాంచులు దేవుని కృపను బట్టి 22 మంది పాస్టర్లు అయ్యారు. ఇక్కడ నుండి 22 మంది పాస్టర్లు, మన సంఘం 26 మంది పాస్టర్స్ అయ్యారు. అన్ని సంఘాలు వస్తే ఒక 3 నుంచి 4 వేల మంది వస్తారు. ప్రభా ఒక 10,000 మందిని తీసుకొస్తారా అని ప్రార్థన చేసుకున్నాను చిన్నప్పటి నుంచి. కానీ దేవుడు అండి అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయగలవాడు. 80,000 మంది మా వివాహానికి వచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి ఘనత కలుగును గాక.
ప్రియులారా, అలా ఒక్కొక్కటిగా దేవుడు చేస్తూ ఆ వివాహాన్ని ఘనంగా జరిగించారు. జరిగించడం మాత్రమే కాదు, ఈ 4 సంవత్సరాలు ఎన్నో పరిస్థితులు, ఎన్నో ఇబ్బందులు, సేవారీతిగా ప్రభా ఎక్కడ సేవ చేయాలి, సేవ విషయంలో ఎలాగా ప్రభా ఎలా ముందుకు వెళ్ళాలి. నాన్నగారికి ఘనమైన సేవ ఇచ్చారు, మామయ్య గారికి అద్భుతమైన సేవ ఇచ్చారు. కానీ మరి మేము ఎట్లా, మా పరిస్థితి ఎట్లా, ఈ సేవను కొనసాగించాలి. మోషేకు తోడై ఉన్నట్లుగా ప్రభా మాకు కూడా, యెహోషువకు తోడై ఉన్నారు. యెహోషువతో చెప్పారు, మోషేకు తోడై ఉన్నట్లుగా నీకు కూడా తోడై ఉంటానని చెప్పారు. ప్రభా నాకు తోడై ఉన్నారు, అయితే మరి ఎలా మేము ఎక్కడ చేయాలి? బీడు భూములు దున్నాలయ్యా, అన్నీ ఉన్న చోట కాదు, ఎక్కడ ప్రభా అని ప్రార్థన చేస్తున్నప్పుడు దర్శనంలో ఒక హస్తము, బలమైన హస్తము మహబూబ్ నగర్ పట్టణానికి మమ్మల్ని నడిపిస్తున్నట్లుగా, ఆ హస్తము మమ్మల్ని తీసుకెళ్తున్నట్టుగా అద్భుత షనేంరాజు గారు దర్శనం చూశారు. ఆ తర్వాత నేను కూడా ప్రార్థన చేశాను, ప్రభా మీ చిత్తం ఏంటో బయలుపరచండి అయ్యా. మా మావయ్య గారికి దేవుడు దర్శనం చూపించారు, మహబూబ్ నగర్లో సేవ మీరు స్టార్ట్ చేయాలి అని. ప్రియులారా, దేవుని చిత్తానుసారంగా అక్కడ సేవ స్టార్ట్ చేయడానికి దేవుడు కృప చూపించారు. అయితే మొట్టమొదటిగా మేము మోకరించి, ప్రభా ఎవరు వస్తారో తెలీదు, తెలియని ప్లేస్, ఎంతమంది వస్తారో తెలియదు, ప్రజలు కాదయ్యా, ఒక్కరు వచ్చినా అదే ఇంటెన్సిటీతో దేవుని వాక్యాన్ని బోధించాలి, అలాగే ప్రార్థన చేసి రావాలి అని మొదటి రోజు సభ పెట్టగానే పిల్లరా, దేవుడు మహాకృపను బట్టి పిల్లరా 300 మందిని దేవుడు తీసుకొచ్చారండి. దేవునికి మహిమ కలుగునుగాక. అప్పటి నుండి సేవ అలా కొనసాగుతూనే ఉంది. ఎన్నో అద్భుతాలు. కొన్నిసార్లు సేవ విషయంలో ఎన్నో ఇబ్బందులు, అంటే కొంతమంది వచ్చి ఇంకా మరలా మీరు ఇక్కడ ఈ ఫంక్షన్ హాల్లో చేయకూడదని చెప్పి చాలా ఇబ్బంది కలుగు చేశారు. ప్రభు ఏంటి మా పరిస్థితి, ఎట్లా అయిపోయింది ఏంటి అని కృంగిపోలేదు పిల్లరా. ప్రభువుని బట్టి ధైర్యం తెచ్చుకున్నాం. ప్రభు ఏం చేయాలి, ఈ శ్రమ వచ్చింది, ఈ సమస్య నుండి ఎలాగా అని చెప్పి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక వ్యక్తికి ఒక దర్శనం చూపించారు పిల్లరా. ఆ ఫంక్షన్ హాల్ గేటు బయట 7 అడుగులు దేవదూతలు, అంత ఎత్తులున్న దేవదూతలు 2 ఖడ్గములు పట్టుకొని నించున్నట్లుగా దేవుడు దర్శనం చూపించారు. ఆ వ్యక్తికి ఏం తెలీదు. కొంతమంది వచ్చారు, ఇంకా జరిగించకూడదని చెప్పి, నెక్స్ట్ వీక్ నుండి ఇక్కడ జరగకూడదని చెప్పి వార్నింగ్ ఇచ్చారు, ఒక విధంగా హెచ్చరించారు. పిల్లరా, ఎప్పుడైతే ఆ దర్శనం వచ్చిందో ఆ తర్వాత నుండి వారు ఆ రోజు నుండి ఇప్పుడు దాకా మరలా మా వైపు కన్నెత్తి కూడా చూడలేదు. అద్భుతంగా ఘనంగా దేవుని మహిమార్థమే దేవుడు సేవ జరిగిస్తూ ఉన్నారు. నిజంగా వారానికి 30,000 అవుద్దండి.
ఎలాగా వారానికి 30,000, అటు మామయ్య గారి పైన ఆధారపడం, తల్లిదండ్రులపైన ఆధారపడం. వారు ఏదైనా ప్రేమతో ఇస్తారు, కొడుకు కుమారుడు కనుక కుమార్తె కనుక. కానీ మేము మా తీర్మానం ఏంటంటే మా అవసరత ఎప్పుడు ఎవరికీ చెప్పకూడదు. కొన్నిసార్లు ఎవరికి అసలు మా చిన్న అవసరత కూడా ఎవరికి చెప్పకూడదు. ప్రభా మీపైనే మోకాళ్ళు ప్రభా, మీరే పిలిచిన దేవుడు, మీరే, మీరే మమ్మల్ని ఆదరించాలి, మీరే మమ్మల్ని పోషించాలి అని చెప్పి ప్రార్థన చేస్తున్నప్పుడు పిల్లలు, ఒకరోజు ఫంక్షన్ హాల్ రెంట్ కట్టల 30,000 ఉంది, 30,000 కట్టాల్సిన పరిస్థితి. కానుక 5,000 వచ్చింది. 5,000 వస్తే ప్రభా మీకు స్తోత్రం, 5,000 కానుక ఇచ్చారు, ఇంకా 25,000 కట్టాలి అని చెప్పి ప్రార్థన చేస్తూ బయటకు వస్తున్నప్పుడు పిల్లరా, ఒక సహోదరి, ఆ సహోదరి కుమారుడు వచ్చారు. వచ్చి చెప్పిన మాట ఏంటంటే, అయ్యా పోయిన వారం మీరు వచ్చారు, ఉద్యోగం లేదు నా కుమారుడికి, అవమానం, నింద, బాధ, అలాంటి పరిస్థితులు వచ్చాం. అయితే దేవుడు మీ ద్వారా పలికించారు, నా కుమారుడికి మంచి ఉద్యోగం, బెస్ట్ ఉద్యోగం ఇస్తారని చెప్పి ప్రభు మీ ద్వారా పలికించారు. విశ్వాసంతో మేము నమ్మాం. ఈ వారం దేవుడు మా జీవితంలో అద్భుతం చేసి 25,000 జీతము దేవుడు నా కుమారుడికి జాబ్ ఇచ్చారని చెప్పి సాక్ష్యం ఇచ్చారు. 25,000 జీతం. నెల అయిపోయింది, అది జరిగి నెల అయింది. కరెక్ట్గా నెల తర్వాత ఫస్ట్ శాలరీ పట్టుకొని తీసుకొని వచ్చారనమాట. అంటే నెల తర్వాత వారు వచ్చారు మళ్ళా మా దగ్గరికి వచ్చి, అయ్యా ఈ 25,000 కానుక ఫంక్షన్ హాల్ నిమిత్తం వాడండి అనగానే వెంటనే దేవుని స్తుతించి ఆ కానుకంతా ఫంక్షన్ హాల్ అంటే కట్టేటని దేవుడు కృప చూపించారు. ఇట్లా ఒకటి కాదు పిల్లరా, ఎన్నో అద్భుతాలండి, ఒకటి కాదు. సమయోచితమైన సహాయాన్ని ప్రభు మాకు అందిస్తూనే ఉన్నారు. మీకేంటండి, సూట్ ఉంది, బూట్ ఉంది, తర్వాత ఇంతగా వెనక తల్లిదండ్రులు ఉన్నారు, బలమైన మామయ్య గారు అత్తయ్య గారు ఉన్నారు అనుకోవచ్చు మీరు. కాదు కాదు, నాతో పాటు ఉండే వాళ్ళకి తెలుస్తుంది సేవ అనేది పిల్లరా, it's not a bed of roses. మా నాన్నగారు ఒకసారి ప్రార్థన చేస్తున్నప్పుడు సేవకులకు ఎలా ఉంటుందంటే పిల్లరా, దేవుడు చూపించారంట యేసయ్య ఒక మేకుల మంచం అండి. ఏ మంచం అండి? మేకుల మంచం. ఆ మేకుల మంచం మీద పడుకోమన్నారంట. మేకుల మంచం మీద పడుకోవటం అంటే ఎలా ఉంటుందో మీకు తెలుసు. కనుక మా అందరూ మీ గురించి, మా కుటుంబాల గురించి మీరందరూ ప్రార్థన చేయవలసిందిగా కోరుతున్నాను. ఇంకా దేవుడు బలంగా మమ్మల్ని వాడుకోవాలని ఎన్నో ఈ 4 సంవత్సరాల్లో ఎన్ని యూత్ మీటింగ్స్లో దేవుడు వాడుకున్నారు, ఎన్ని సభల్లో, ఎన్ని మహాసభల్లో, ఖాళీ లేదు అసలు. దేవుడు మహాకృపను బట్టి ప్రయాణాలు ఎన్నో పిల్లలు, మేము చేసే ప్రయాణాలు దేవుని కృపను బట్టి చెప్తున్నాను పిల్లరా. ఇందాక అలసిపోయామంటున్నారు డాడీ, కానీ మేము ఎప్పుడు అలసిపోమండి. ఎందుకంటే తుది శ్వాస విడిచే వరకు మా బలాన్ని ప్రభు కొరకే ఖర్చు పెట్టాలి, మా శక్తిని ప్రభు కొరకే ఖర్చు పెట్టాలి. ఎప్పుడు అలసట.
నిన్నటి దినాన నేను నాగర్ కర్నూలులో మోహన్ సి లాజరస్ గారు వచ్చారు. దేవుడు మహాకృపను బట్టి అక్కడ దేవుని ఆరాధించే భాగ్యాన్ని దేవుడు ఇచ్చారు. ప్రభువుని ఆరాధించే భాగ్యాన్ని దేవుడు ఇచ్చారు. అక్కడ నుండి నేను మరలా గుత్తి వెళ్ళా. గుత్తి డ్రైవ్ చేసుకుంటూ, మళ్ళీ చెప్తా, డ్రైవ్ చేసుకుంటూ గుత్తి నుంచి మళ్ళీ బెంగళూరు నేనే డ్రైవ్ చేశాను. మా చెల్లి అమెరికా వెళ్ళిపోతుంటే అద్భుత డైమండ్ గ్రేసీ అమెరికా వెళ్ళిపోతుంటే డ్రాప్ చేయడానికి వెళ్ళాం. మళ్ళీ అక్కడ నుండి మళ్ళీ బెంగళూరు నుంచి బయలుదేరి ఇక్కడికి రావటం జరిగింది. ఎప్పుడు అలసట అనేది లేదు. ఎందుకంటే ప్రియులారా, దేవుని సేవలో ఉండే ఆనందమే వేరు. అన్ని ఉద్యోగములకు మించిన ఉద్యోగం ఏదైనా ఉందంటే అది సేవే. అన్ని ఉద్యోగములకు మించిన ఉద్యోగం సేవ. మా అత్తయ్య మామయ్య గారిని దేవుడు నాకు ఇచ్చారు. వారు ఒక గిఫ్ట్, నా తల్లిదండ్రులు ఒక గిఫ్ట్, నా భార్య ఒక గిఫ్ట్, తర్వాత మా అత్తయ్య మామయ్య గారిని దేవుడు గిఫ్ట్గా ఇచ్చారు. చిన్నప్పటి నుంచి నేను ఒక్కడనే, ఎవరు తమ్ముళ్ళు చెల్లెళ్ళు అక్కళ్ళు లేరు. నేను అనుకునేవాడిని ఎవరన్నా ఉంటే బాగుండు కొట్లాడుకోవటానికి అనుకునేవాడిని. అయితే దేవుడు ఆ ప్రార్థన కూడా దేవుడు ఆలకించారు. మరి షునేమి గారికి ముగ్గురు చెల్లెళ్ళు, నన్ను వారి మరదలైన చెల్లెళ్ళనే పిలుస్తాను. మరి నన్ను ప్రేమించే వారు బ్రదర్ అనే పిలుస్తారు. అంత మరి ప్రేమగల చెల్లెలు దేవుడు నాకు ఇచ్చారు. సో అన్నిటికంటే ముఖ్యంగా మిమ్మల్ని దేవుడు నాకు గిఫ్ట్ కింద ఇచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. మిమ్మల్ని అసలు ఎంతగా అసలు మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారంటే మా గురించి ప్రార్థన చేస్తున్నారు ప్రతి సమయంలో. ప్రభువా మా సేవకులకి మీ కంచె ఉంచండి అయ్యా అని. మిమ్మల్ని బట్టి నేను నిజంగా దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఎప్పుడు నేను మిమ్మల్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూనే ఉంటాను. అలాగే యూట్యూబ్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, వేల మందిని ఆ ఫాలోవర్స్ని, సబ్స్క్రైబ్ చేసే సబ్స్క్రైబర్స్ వారందరినీ దేవుడు గిఫ్ట్ కింద దేవుడు ఇచ్చారు. ఎక్కడికి వెళ్ళినా అన్నా మీ పాటలు వింటామన్నా, వాక్యం వింటాం. ఒకసారి నేను చెన్నై వెళ్ళాను పిల్లరా. చెన్నై వెళ్తే తోమా గారి సమాధి దర్శించడానికి వెళ్ళాను. అక్కడ వెళ్తే అప్పుడే రకరకాల మంది ఉంటారు కదండి. ఒక ఆయన వచ్చాడు. ఒక ఆయన వచ్చి, అన్న నేను ఆ రోజు మీరు బెనోని గురించి చెప్పారు, నాకే గుర్తులేదు వాక్యం, ఎక్కడ చెన్నైలో బెనోని గురించి చెప్పారు, బెనోని దేవుడు ఎలాగ మార్చాడు అన్న విషయాన్ని చెప్పారు. నేను దర్శించబడ్డానని చెప్పాను. నేను ఎంతగానో ప్రభుని స్తుతించాను పిల్లరా. మేమేమై ఉన్నామో కేవలం ఆయన కృప మాత్రమే, ఏ యోగ్యత లేదు, ఏ అర్హత లేదు. యోగ్యత లేని వారిని దేవుడు యోగ్యులుగా ఎంచి, నమ్మకత్వం లేకపోయినా దేవుడు నమ్మదగిన వారిగా ఎంచి దేవుడి ఆయన మహిమగల పరిచర్య చేయిస్తూ ఉన్నారు. దేవుని కృప మాత్రమే, మేమేమై ఉన్నామో దేవుని కృప మాత్రమే, ఏది లేదండి, ఏ అర్హత లేదు. మరలా చెప్తాను, ఎన్నిక లేని వాడు, ఏ అర్హత లేదు మాకు. ఆయన కృపతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఇక్కడ నిల్చోటానికి కూడా అర్హత లేదు, కానీ ఆయన కృపతో జ్ఞాపకం చేసుకుని ఈ సేవ చేసే భాగ్యాన్ని దేవుడు మాకు ఇచ్చారు. అయితే తర్వాత ఇంకో గిఫ్ట్ కూడా దేవుడు ఇస్తారు, మీ అందరికీ తెలుసు. ఒక గిఫ్ట్ దేవుడు ఇస్తారు. ప్రభు చిత్తం అయితే వచ్చే సంవత్సరం యానివర్సరీ లోపు ఇంకో బుడ్డోడో బుడ్డదో దేవుడు మాకు ఇస్తారు. దేవుడు చెప్పారు ఇస్తాను, టైం లైన్ చెప్పలేదు కానీ ఖచ్చితంగా మీకు ఇస్తాను అని దేవుడు చెప్పారు. నేను ఒకసారి చూశాను, ఖచ్చితంగా దేవుడు ఇస్తారు. ఖచ్చితంగా మీరు ఆ విషయంలో ఎదురు చూస్తున్నారు, మేము కూడా ఎదురు చూస్తున్నాం. శ్రేయస్కరమైన ఆశీర్వాదంతో అతనిని ఎదుర్కొందును అని నాన్నగారికి దేవుడు చూపించారు. నేను అనుకుంటాను మీరు ఇప్పుడే మా నాన్నగారు అన్నీ నీట్గా చూసుకుంటారు, ఇల్లంతా డైనింగ్ టేబుల్ మీద ఏం పడకూడదు కింద, అట్లాంటి అంత నీట్గా. నేను అన్నా మొన్న నాన్నగారితో, ఇక మీకు ఇంత కొద్ది కాలమే, తర్వాత మళ్ళా మొత్తం ఇల్లంతా మొత్తం ఇంకా ఏం చేస్తారు, ఇక మీకు తెలియదు ఏముంది అని చెప్పాను. సో మా గురించి ప్రార్థించండి. ఒక విషయం ఏంటంటే పిల్లలు, ఈ 4 సంవత్సరాల్లో ఒక విషయం చెప్పారు. ఆ అద్భుత శ్రీరాజు గారికి నాకు కూడా అనారోగ్యం కలిగింది దేవుడు. సో మా గురించి ప్రార్థించండి. ఒక విషయం ఏంటంటే పిల్లలు, ఈ 4 సంవత్సరాల్లో ఒక విషయం చెప్పారు. ఆ అద్భుత శ్రీరాజు గారికి నాకు కూడా అనారోగ్యం కలిగింది. దేవుడు మహాకృపను బట్టి దేవుడు స్వస్థపరిచారు. చనిపోవాల్సిన పరిస్థితి నేను కూడా దేవుడు కృప చూపించి స్వస్థపరిచారు. అలాగే ఒకసారి అద్భుత శ్రీరాజు గారు కూడా భయంకరమైన చౌపోటు అండి. అంటే ఈ మానిటర్స్, ఎందుకంటే మేము మీటింగ్స్కి వెళ్తాం, పెద్ద పెద్ద మానిటర్స్ ఆ స్టేజ్ పైన ఉండేటప్పటికి మానిటర్ సౌండ్ వచ్చిందంటే భయంకర, అన్నిటికంటే పంటి నొప్పి చెవుపోటు చాలా ఇదిగా ఉంటుందండి. ఒక రాత్రంతా ఏడుస్తూ నేను తట్టుకోలేకపోతున్నానండి ఆ నొప్పికి ఏడుస్తూ ఉంటే నాకు చాలా బాధ అయింది. ప్రభా కృపతో జ్ఞాపకం చేసుకోండి అయ్యా మీ కుమార్తెని. రాత్రంతా పిల్లల మీ గాయపడిన హస్తం ఉంచండి, స్వస్థపరచు యెహోవాను నేనే అని చెప్పారు కదా. కుమార్తె చెవుపైన ప్రభా మీ గాయపడిన హస్తం ఉంచండి రాత్రంతా ప్రార్థన చేస్తున్నాను పిల్లరా. పొద్దున్న అయ్యేటప్పటికి, ఉదయకాలం అయ్యేటప్పటికి దేవుడు ఆయన కృపతో జ్ఞాపకం చేసుకున్నారండి. ఆ రోజు నుండి ఈ రోజు వరకు చెవుపోట్లేదు. మరలా ఎంత పెద్ద మానిటర్ సౌండ్ అయినా, ఎంత పెద్ద సౌండ్ అయినా ఆ సౌండ్లో ఉండే అంటే వినగలిగిన ఆ వినికిని దేవుడిచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి ఘనత కలుగును గాక. ప్రార్థన చేస్తారా మా గురించి? ఎంతమంది ప్రార్థన చేస్తారు? Thank you, thank you so much. అలాగే ఆన్లైన్లో చూస్తున్న వారిని దేవుడు దీవించును గాక.